Veteran heroine Radhika గురించి తెలియని సినీ ప్రేక్షకులు ఉండరంటే అందులో ఏమాత్రం అతిశయోక్తి ఉండదు. అంతలా తన అందంతో, అభినయంతో ఆడియన్స్ను ఆకట్టుకుంది రాధిక. అయితే ఆడియన్స్ను ఎంతగానో ఆకట్టుకున్న రాధిక పర్సనల్ లైఫ్ ఏమంత సాఫీగా సాగలేదనే చెప్పాలి. తండ్రి ఎంఆర్ రాధ నటుడు కావడంతో 16 ఏళ్లకే హీరోయిన్గా కెరీర్ మొదలుపెట్టింది రాధిక. సినిమాలో హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్న రాధిక 85లో మలయాళం నటుడు ప్రతాప్ కే పోతన్ను వివాహం చేసుకుంది. అయితే వీరిద్దరి కాపురం ఏమాత్రం సాఫీగా సాగలేదు. రాధికను సినిమాలో నటించకూడదని ప్రతాప్ కే పోతన్ కండిషన్ పెట్టడంతో వీరి కాపురం కూలిపోవడానికి ఎక్కువ కాలం పట్టలేదు. సినిమాల కోసం భర్తను విడిచిపెట్టింది రాధిక. ఏడాది తిరిగిలోపే ప్రతాప్కు విడాకులిచ్చింది. ఆ తర్వాత 5 ఏళ్లకు రిచర్డ్ హార్డీ అనే విదేశీయుణ్ణి వివాహం చేసుకున్న రాధిక అతడితోనూ ఎక్కువ కాలం వైవాహిక జీవితం కొనసాగించలేకపోయింది. 2 ఏళ్లలోపే ఈ జంట విడిపోయింది. ఆ తర్వాత సొంతంగా రాడాన్ అనే సంస్థను ఏర్పాటు చేసుకుని టీవీ సీరియల్స్ నిర్మించిన రాధిక ఒక దశలో బుల్లితెరపై తిరుగులేని స్టార్గా అవతరించింది. ఆ సమయంలోనే Radhika Sarath kumar మధ్య ప్రేమ చిగురించడం, ఒకరినొకరు పెళ్లి చేసుకోవడం జరిగిపోయాయి. ఈ ఇద్దరికీ ఒక బాబు కూడా ఉన్నాడు. ఇలా తన రియల్ లైఫ్లో 3 పెళ్లిళ్ళు చేసుకున్న రాధిక తన భర్త శరత్ కుమార్ మొదటి భార్య పిల్లని కూడా తన సొంత పిల్లల కంటే ఎక్కువగా చూసుకుంటుందనే టాక్ ఉంది. ఏదేమైనా రియల్ లైఫ్లో 3 పెళ్లిళ్ళు చేసుకున్నా ఎక్కడా మొక్కుబోని ధైర్యంతో ముందుకు సాగిన చరిత్ర రాధిక సొంతమనే చెప్పాలి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.